నిజంగా
అమ్మాయిలకి చాలా ఇష్టమైంది ఏంటి చెప్పండి? హెయిర్.
అవును.
పాపం అబ్బాయిగా చేయాలంటే హెయిర్ కట్ చేసుకుంది.
పైగా నాకు చాలా ఆశ్చర్యం అనిపించిన విషయం ఏంటంటే this body language కదా ఇలా.
అదిగో అరే రే ఆడు, అరే రే రే.
It's okay, నీ జుట్టు వచ్చేసింది తెలుసు, జుట్టు కోసం కాదు కాదు, సినిమాలో that body language ఇలా మొత్తం గ్రాఫ్ అనడం కానీ.
చాలా క్యూట్గా ఉన్నావునా ఊహా, నవ్వాలి అది, స్మైల్ స్మైల్, నవ్వు అది.
ఒక్కసారి గట్టిగా చప్పట్లు ఫర్ ఊహ. This is so amazing.
మీరు ఇంకొక సిమిలారిటీ ఉంది మనకి. మనం చాలా సినిమాలో చిరంజీవి గారి సినిమాలో చిన్న చిన్న కంపారిజన్ సినిమాలు అక్కడక్కడ ఉన్న ఫ్యాన్స్ అందరూ సెలబ్రేట్ చేసుకుంటున్నారు కదా. ఇంకో కంపారిజన్ పసివాడి ప్రాణం అనే సినిమాలో బేబీ సుజిత పాప బాబు క్యారెక్టర్ చేసింది.
అవును అవును
సో మేము అది ప్లాన్డ్గా చేయలేదు, కానీ ఒకసారి సడన్గా ఆలోచిస్తే నాకు నిన్న ఇవన్నీ చూస్తే అనిపించింది, అరే కరెక్టే కదా, ఈ సినిమాలో కూడా ఒక పాప బాబు క్యారెక్టర్ చేసింది అనిపించింది.
అవును అవును.